మనమిప్పుడు ఒక పురాణ యుద్ధభూమిలో ఉన్నాం. దాని పేరు కురుక్షేత్రం. ఇక్కడ జరగబోయేది కేవలం రెండు రాజ్యాల మధ్య యుద్ధం కాదు, ఇది చరిత్ర గతిని మార్చేసే ఒక పెద్ద సంగ్రామం. సరిగ్గా ఆ క్షణంలో ఒక గొప్ప యోధుడు తన జీవితంలోనే అత్యంత కఠినమైన నిర్ణయాన్ని ఎదుర్కోబోతున్నాడు. అంటే చూడండి, ఇది మామూలు యుద్ధం కాదు. ఆ యోధుడి పేరు అర్జునుడు. అతను ఎవరితో పోరాడాలంటే శత్రువులు పరాయివాళ్లు కాదు, తన సొంత బంధువులు, తను గౌరవించే గురువులు, ప్రేమించే తాతయ్యలు. అంటే ఈ యుద్ధంలో గెలవడమంటే తన సొంత వాళ్లని నాశనం చేయడమే. అసలు ఎంత భయంకరమైన పరిస్థితది! ఈ మాటల్లోనే అర్జునుడి వేదన మొత్తం తెలుస్తోంది. అతను ఏమంటున్నాడంటే, నేను ఎవర్నైతే పూజించాలో వాళ్లమీదకే నేను బాణాలు ఎలా వేయగలను అని ప్రశ్నిస్తున్నాడు. అతనిలో మొదలైన ఈ నైతిక సంక్షోభానికి ఇదే మూలం. ఇంక ఆ బాధ తట్టుకోలేక తన చేతిలో ఉన్న గాండివాన్ని కిందపడేసి, లేదు, నేను పోరాడలేను అని తేల్చి చెప్పేశాడు. కాని అక్కడే అసలు కథ మొదలవ్వబోతుంది. అతని సారథి, అతని గురువైన శ్రీకృష్ణుడు ఈ మొత్తం పరిస్థితిని మార్చేసే ఒక సమాధానం ఇవ్వబోతున్నాడు. సరే, మరిప్పుడు ఈ మొదటి భాగంలోకి వెళ్దాం. అసలు అర్జునుడి సంక్షోభం ఎంత లోతైనదో, అతను యుద్ధం చేయడానికి ఎందుకు నిరాకరించాడో కొంచెం వివరంగా అర్థం చేసుకుందాం. చూడండి, ఇదేదో ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు. అర్జునుడు కొన్ని లాజికల్ పాయింట్స్ చెప్తున్నాడు. ఒకటి, నేను గౌరవించే గురువుల్ని, పెద్దవాళ్లని చంపడం మహాపాపం. రెండు, ఒకవేళ గెలిచినా ఆ గెలుపు వాళ్ల రక్తంతో తడిసి ఉంటుంది. అలాంటి గెలుపు నాకొద్దు. మూడు, అసలు గెలుస్తామో ఓడిపోతామో తెలీదు, ఏది మంచిదో కూడా తెలియట్లేదు. చివరిగా, ఒకవేళ నా వాళ్లందర్నీ చంపాక నేను బ్రతికి మాత్రం ఏం లాభం అంటున్నాడు. ఇక్కడే కథలో అసలైన మలుపు వస్తోంది. తన సొంత తెలివితేటలు, తన లాజిక్ పని చేయట్లేదని అర్థం చేసుకున్న అర్జునుడు తన అహాన్ని పక్కన పెట్టి కృష్ణుడికి పూర్తిగా లొంగిపోతాడు. ఒక శిష్యుడిగా శరణాగతి పొంది, నాకు ఏది మంచిదో మీరే చెప్పండి, దయచేసి నాకు దారి చూపించండి అని వేడుకుంటాడు. ఈ వినయమే తర్వాతి గొప్ప జ్ఞానానికి పునాది వేసింది. సరే, ఇప్పుడు మన చర్చలో రెండవ భాగానికొచ్చేశాం. ఇక్కడ అర్జునుడి బాధను దూరం చేయడానికి కృష్ణుడిచ్చే మొదటి అత్యంత ముఖ్యమైన సమాధానం శాశ్వతమైన ఆత్మ గురించి. అదేంటో చూద్దాం. కృష్ణుడు ఇచ్చే మొదటి సమాధానం అర్జునుడికి మైండ్ బ్లాక్ అయ్యేలా ఉంటుంది. ఆయన సూటిగా, జ్ఞానులు బతికున్నవాళ్ల గురించిగాని చనిపోయిన వాళ్ల గురించిగాని బాధపడరు అంటాడు. ఇది అర్జునుడి ఆలోచనా విధానాన్నే ప్రశ్నిస్తుంది. అసలు ఎందుకలా? ఎందుకంటే కృష్ణుడు ఇక్కడ వాస్తవాన్ని రెండు భాగాలుగా చూపిస్తున్నాడు. ఒకటి, మనకు కనిపించే ఈ శరీరం. ఇది తాత్కాలికం. పుడుతుంది, పెరుగుతుంది, మారిపోతుంది, చివరికి నశించిపోతుంది. మరోపక్క దీని లోపల ఉండే ఆత్మ. ఇది శాశ్వతమైనది. దానికి పుట్టుకగాని చావుగాని లేదు. అది ఎప్పటికీ మారదు.
అర్జునుడి బాధంతా ఈ మొదటిదాని గురించే, ఈ రెండోదాని గురించి కాదు. ఈ కాన్సెప్ట్ను అర్థం చేసుకోవటానికి ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్తాడు. మన బట్టలు పాతవైపోతే, చిరిగిపోతే ఏం చేస్తాం? వాటిని తీసేసి కొత్త బట్టలు వేసుకుంటాం. సరిగ్గా అలాగే ఆత్మ కూడా పాత పనికిరాని శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. కాబట్టి మరణమంటే అంతం కాదు, అదొక మార్పు మాత్రమే. ఓకే, ఈ ఆత్మ గురించిన ఫిలాసఫీ నుండి ఇప్పుడు కృష్ణుడు సంభాషణని ప్రాక్టికల్ లెవెల్కి తీసుకొస్తాడు. అదే అర్జునుడి నిర్దిష్టమైన కర్తవ్యం, అంటే అతని ధర్మం. ధర్మమంటే సింపుల్గా చెప్పాలంటే సరియైన పని, మన బాధ్యత. ఇప్పుడు చూడండి, విషయం ఇంకాస్త పర్సనల్ అవుతుంది. ఇది ఏదో సాధారణంగా ఆత్మ గురించి కాదు. ఇది ప్రత్యేకంగా అర్జునుడి ఆత్మ, అతని కర్తవ్యం గురించి. సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక పాత్ర, ఒక బాధ్యత ఉంటాయి. మరి అర్జునుడి పాత్రేంటి? కృష్ణుడు చాలా స్పష్టంగా, సూటిగా చెప్తున్నాడు. అర్జునా, నువ్వొక క్షత్రియుడివి, అంటే ఒక యోధుడివి. ధర్మాన్ని నిలబెట్టడం కోసం పోరాడటమే నీ కర్తవ్యం. దీనికన్నా గొప్ప పని నీకు మరొకటి లేదు. కాబట్టి సందేహించకు. ఇది అతని బాధ్యతను బలంగా గుర్తుచేస్తోంది. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడి ముందు రెండు దారులు ఉంచుతాడు. ఒకటి, నీ కర్తవ్యాన్ని నువ్వు చేస్తే, గెలిస్తే ఈ భూమిని పరిపాలిస్తావు. ఒకవేళ యుద్ధంలో చనిపోతే స్వర్గానికి వెళ్తావు. రెండవది, ఒకవేళ భయపడి పారిపోతే పాపం మూటగట్టుకోవడమే కాకుండా అపకీర్తి పాలవుతావు. ఒక వీరుడికి అవమానమనేది చావుకన్నా ఘోరమైనది. సరే, పోరాడాలి అనేది అర్థమైంది. కాని ఆ గెలుపోటముల గురించిన టెన్షన్ లేకుండా, బాధ లేకుండా ఎలా పోరాడాలి? ఇప్పుడు కృష్ణుడు ఎటువంటి నెగటివ్ రిజల్ట్స్ లేకుండా మన పనిని మనమెలా చేయాలో నేర్పిస్తాడు. ఇది ఈ మొత్తం బోధనకే గుండెలాంటిది. దీన్నే కర్మయోగం అంటారు. అంటే ఏంటంటే, పని చేయడం వరకే మన హక్కు, దాని ఫలితం మన చేతుల్లో లేదు. కాబట్టి మనం రిజల్ట్ గురించి ఆందోళన చెందకుండా మన పనిని మనం చెయ్యాలి. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? చాలా సింపుల్. ఒక మూడు స్టెప్స్ ఉన్నాయి. స్టెప్ వన్, నీకు కేటాయించిన పనిని నువ్వు చెయ్యి. స్టెప్ టూ, గెలుస్తానా ఓడిపోతానా అనే ఆలోచనని వదిలేయ్. ఇక ఫైనల్గా స్టెప్ త్రీ, గెలుపు వచ్చినా ఓటమి వచ్చినా రెండింటినీ ఒకేలా ప్రశాంతంగా స్వీకరించు. సాధారణంగా మనం యోగం అనగానే మనకు ఆసనాలు గుర్తొస్తాయి కదా. కాని ఇక్కడ కృష్ణుడు చెప్పే యోగమంటే అది కాదు. యోగమంటే పనిలో నైపుణ్యం. అంటే ఫలితం గురించి ఆలోచించకుండా సమత్వంతో పనిచేసే ఒక కళ. అది ఒక మానసిక స్థితి. సరే, ఈ మార్గాన్ని అనుసరిస్తే, ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెడితే చివరికి మనం ఏం సాధిస్తాం? అలా సాధించిన వ్యక్తి ఎలా ఉంటాడు? అతడి మానసిక స్థితి ఏంటి? మన చివరి విభాగంలో దీని గురించే తెలుసుకుందాం.
అర్జునుడు మళ్ళీ ఒక చాలా ప్రాక్టికల్ ప్రశ్న అడుగుతాడు. ఓకే కృష్ణ, ఈ స్టేజ్కి చేరిన వ్యక్తిని, అంటే స్థిరమైన మనసున్న వ్యక్తిని నేను ఎలా గుర్తించాలి? అతని ప్రవర్తన ఎలా ఉంటుంది? ఎలా మాట్లాడతాడు? ఎలా నడుస్తాడు అని తెలుసుకోవాలనుకుంటాడు. దానికి కృష్ణుడు చాలా వివరంగా సమాధానమిస్తాడు. అలాంటి వ్యక్తి బయట వస్తువుల్లో ఆనందాన్ని వెతకడు, తనలో తానే ఆనందంగా ఉంటాడు. అతనికి కోపం, భయం, అనురాగం లాంటివి ఉండవు. మంచి జరిగితే పొంగిపోడు, చెడు జరిగితే కుంగిపోడు. తాబేలు ప్రమాదం వచ్చినప్పుడు తన అవయవాల్ని లోపలికి ఎలా ముడుచుకుంటుందో అలాగే అతను తన ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకోగలడు. ఎన్ని నదులొచ్చి కలిసినా సముద్రం ఎలా నిశ్చలంగా ఉంటుందో, ఎన్ని కోరికలొచ్చినా అతని మనసు కూడా అలాగే స్థిరంగా ఉంటుంది. అంతిమంగా కృష్ణుడు ఇచ్చే వాగ్దానం ఇదే. ఈ మార్గాన్ని అనుసరిస్తే మనిషి అయోమయం నుండి, దుఃఖం నుండి బయటపడతాడు. చూశారా, ఒక యోధుడి వ్యక్తిగత సంక్షోభం వేల సంవత్సరాలుగా మానవాళికి ఎలా మార్గదర్శకంగా నిల్చిందో. మరి మన కాలంలో మనమెదుర్కొంటున్న సంక్షోభాలకు కూడా ఇందులో సమాధానం దొరుకుతుందేమో కదా, ఆలోచించాల్సిన విషయం. అందరికీ నమస్కారం. మన జీవితంలో చాలాసార్లు ఒక పెద్ద కన్ఫ్యూజన్ వస్తోంది కదండి. ఏదైనా ఒక పని చెయ్యాలా వద్దా, అసలు యాక్షన్ తీసుకోవాలా లేకపోతే సైలెంట్గా ఉండిపోవాలా? సో ఈరోజు మనం ఈ ప్రాచీన జ్ఞానం మనకేం చెప్తుందో చూద్దాం. ఈ యాక్షన్ వర్సెస్ ఇన్యాక్షన్ అనే డైలమాని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలుసుకుందాం. నిజానికి ఇది మనందరికీ వచ్చే డౌటే. ఒక టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అమ్మో, ఏమీ చేయకుండా ఉంటేనే బెటరేమో, లేనిపోని తలనొప్పులు రావు అనిపిస్తుంది. కాని అదే సమయంలో ఒకవేళ ఏమీ చేయకపోతే ప్రాబ్లం ఇంకా పెద్దదైపోతుందేమో అనే భయం కూడా ఉంటుంది. మరప్పుడు ఏం చేయాలి? ఏది కరెక్ట్? అసలు ఈ కన్ఫ్యూజన్ మనకు కొత్తేమీ కాదండోయ్. వేల ఏళ్ల క్రితం అర్జునుడు కూడా సేమ్ ఇలాంటి అయోమయంలోనే పడిపోయాడు. ఆయన అడిగిన ప్రశ్నతోనే మన ఈరోజు డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఆయన కన్ఫ్యూజన్ మనందరి కన్ఫ్యూజన్కి అద్దం పడుతుంది. సరే, ముందుగా ఒక విషయం చూద్దాం. మనం పని గురించి, యాక్షన్ గురించి అనుకునే ఒక పెద్ద అపోహను ఈ జ్ఞానం ఎలా ఛాలెంజ్ చేస్తుందో చూద్దాం. అంటే అసలు ఏ పని చెయ్యకుండా ఉండటం, ఆ ఆలోచన వెనకున్న నిజం తెలిస్తే మనకు ఆశ్చర్యం కలగక మానదు. చూడండి, మనం సాధారణంగా ఏమనుకుంటాం? పనులన్నీ వదిలేస్తే ఫ్రీ అయిపోతాం అనుకుంటాం. కాని ఇక్కడే అసలు విషయముంది. కేవలం పనులు మానేయడం వల్లనో లేకపోతే అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోవడం వల్లనో మనకు స్వేచ్ఛ రాదు. అంటే ఏమీ చేయకపోవడం అనేది అసలు సొల్యూషనే కాదన్మాట. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, అసలు ఏమీ చేయకుండా ఉండటం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే మన నేచర్ ప్రకారం మనం ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. బలవంతంగా మనల్నెవరో పని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనం ఫిజికల్గా సైలెంట్గా కూర్చున్నా మన మైండ్ పని చేస్తూనే ఉంటుందిగా. సో కంప్లీట్గా ఏ పని చెయ్యట్లేదు అనేది కేవలం ఒక భ్రమ అంతే. సరే,
పని చెయ్యక తప్పదు అని మనకు అర్థమైంది. మరి ఎలా పని చేయాలి? సరైన పద్ధతి ఏంటి? ఇక్కడే మనకు కర్మయోగం అనే కాన్సెప్ట్ ఒక సొల్యూషన్లాగా పరిచయమవుతుంది. అసలు పని చేయడానికి ఉన్న మూడు వేర్వేరు పద్ధతులేంటో వాటిని పోల్చి చూద్దాం.
ఓకే, ఇక్కడ మూడు రకాల మనుషుల్ని మనం చూడొచ్చు. ఫస్ట్ కేటగిరీ నటించేవాడు. అంటే బయటకు చాలా కంట్రోల్గా ఉన్నట్టు యాక్ట్ చేస్తాడు, కాని లోపల మనసంతా కోరికలతోనే నిండి ఉంటుంది. ఇక రెండో రకం మనలాంటి సాధారణ వ్యక్తి. ప్రతి పనిని ఫలితం ఆశించి నాకేంటి లాభం అని ఆలోచించి చేస్తాడు. కాని మూడో వ్యక్తి కర్మయోగి. ఇతను చాలా స్పెషల్. మనస్సుతో ఇంద్రియాలను కంట్రోల్ చేస్తూ ఫలితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా తన పని తాను చేసుకుపోతాడు. అందుకే ఈ ముగ్గురిలో అతనే బెస్ట్ అని చెప్పబడింది.
అయితే సింపుల్గా చెప్పాలి అంటే కర్మయోగమంటే ఏంటి? చాలా సింపుల్ కాని చాలా పవర్ఫుల్ డెఫినిషన్. మనం చెయ్యాల్సిన పనిని బాధ్యతగా చెయ్యాలి, అంతే. ఆ పని వల్ల వచ్చే రిజల్ట్ మీద ఎలాంటి అటాచ్మెంట్ పెట్టుకోకూడదు. అదేనండి నిస్వార్థ కర్మ అంటే.
ఇప్పటిదాకా మనం వ్యక్తిగతంగా ఏం చెయ్యాలి అనే దాని గురించి మాట్లాడుకున్నాం. కాని మనం చేసే ఈ నిస్వార్థమైన పని సమాజం మీద, ఈ మొత్తం ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే మన పనులు మనతోనే ఆగిపోకదా.
మనం చేసే పనులు కేవలం మనకోసం కాదు, అవి ఈ విశ్వమనే ఒక పెద్ద సైకిల్లో భాగం. ఇక్కడ చూడండి, మనం మన డ్యూటీ సరిగ్గా చేస్తే అది ఒక యజ్ఞం లాంటిది. ఆ యజ్ఞం వల్ల వర్షాలు పడతాయి, వర్షాల వల్ల పంటలు పండుతాయి, ఆ ఫుడ్ వల్ల అన్ని జీవులు బతుకుతాయి. చూడండి, ఇదొక చైన్ రియాక్షన్. ఈ సైకిల్ను మనం ఫాలో అవ్వకపోతే అది చాలా పెద్ద తప్పు చేసినట్టు.
ఇంకో విషయం ఏంటంటే, అసలు ఏమీ సాధించాల్సిన అవసరం లేని పెద్ద పెద్ద నాయకులు, ఆత్మజ్ఞానులు కూడా ఎందుకు పనిచేస్తూ ఉంటారో? ఎందుకంటే వాళ్ళు సమాజానికి ఒక ఎగ్జాంపుల్గా నిలవాలనుకుంటారు. వాళ్లను చూసి సాధారణ ప్రజలు ఇన్స్పైర్ అవుతారు. ఒకవేళ వాళ్లే చేతులు ముడుచుకుని కూర్చుంటే ఇక సమాజంలో కన్ఫ్యూజన్ తప్ప ఇంకేముంటుంది?
సరే, మంచి పని చెయ్యాలని మనకు తెలుసు. కాని తెలిసినా కూడా మనల్ని ఏదో ఒక ఫోర్స్ వెనక్కి లాగుతూ ఉంటుంది, తప్పుదారి వైపు నెడుతుంది. ఏంటది? ఆ అసలైన అడ్డంకి ఏంటి? మన లోపలే ఉన్న ఆ శత్రువు ఎవరో ఇప్పుడు కనిపెడదాం.
మళ్ళీ ఇక్కడ అర్జునుడు ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగాడు. అసలు మనకిష్టం లేకపోయినా సరే ఎవరో బలవంతంగా చేయిస్తున్నట్టుగా మనం ఎందుకు చెడ్డ పనుల వైపు వెళ్ళిపోతాం అని. ఈ ఒక్క ప్రశ్నలోనే మన లోపలి శత్రువు ఎవరో తెలిసిపోతుంది.
సో the answer is, ఆ శత్రు మరెవరో కాదు, కామం, అంటే అదుపులేని కోరిక. మెటీరియల్ డిజైర్స్ నుంచి పుట్టిన ఈ శత్రువు మనల్ని ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంచుతుంది. ఇదే మనల్ని కరెక్ట్ దారిలో వెళ్లకుండా ఆపేస్తుంది.
ఈ కోరిక అనేది మన తెలివిని ఎలా కప్పేస్తోందో చెప్పడానికి ఇక్కడ మూడు సూపర్ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. పొగ మంటని కప్పేసినట్టు, దుమ్ము అద్దాన్ని కప్పేసినట్టు, ఇంకా గర్భం లోపల ఉన్న శిశువుని కప్పేసినట్టు. అలాగే ఈ కోరిక మన అసలైన జ్ఞానాన్ని, మన ఆలోచనా శక్తిని కప్పేస్తుంది.
మరి ఈ శత్రువు ఎక్కడ దాక్కుంటుంది? దాని హైడింగ్ ప్లేసెస్ కూడా మనకు క్లియర్గా చెప్పబడ్డాయి. అవి మన ఇంద్రియాలు, మన మనసు, ఇంకా మన బుద్ధి. అవును, వీటిలోనే అది ఉంటూ మనల్ని కన్ఫ్యూజ్ చేసి మన అసలు జ్ఞానాన్ని మరుగున పడేస్తోంది.
రైట్. ఇప్పటికీ మనకు శత్రువు ఎవరో తెలిసింది, అది ఎక్కడ ఉంటుందో కూడా తెలిసింది. మరి ఇక దాన్ని ఓడించడమెలా? ఆ శత్రువును జయించి మన పనుల్లో నిజమైన స్వేచ్ఛను ఎలా సాధించాలో ఫైనల్గా చూసేద్దాం.
ఈ హైరార్కీని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చూడండి, మన బాడీలో జడపదార్థం కన్నా ఇంద్రియాలు పైన, ఇంద్రియాల కన్నా మనసు పైన, మనసు కన్నా బుద్ధిపైన, మరి అన్నిటికన్నా పైన ఉండేది ఆత్మ. సో రూలేంటంటే కింద ఉన్న వాటిని కంట్రోల్ చేయడానికి వాటికన్నా పైన ఉన్న వాటిని మనం ఉపయోగించాలి.
అందుకే ఫైనల్ సొల్యూషన్ ఇదే. మన దగ్గర ఉన్న హయ్యర్ పవర్ అంటే మన బుద్ధిని వాడి మనసుని కంట్రోల్ చేయాలి. మనసు గనక మన కంట్రోల్లోకి వస్తే ఇంద్రియాలు ఆటోమేటిక్గా అదుపులోకొస్తాయి. అప్పుడు మనం కామం అనే ఈ శత్రువును ఈజీగా ఓడించగలుగుతాం.
ఈ టాపిక్ను ముగించే ముందు ఈ ఒక్క పవర్ఫుల్ మాట గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ల పనిని మనం పర్ఫెక్ట్గా చేయడం కన్నా మనకు కేటాయించిన పనిని కొన్ని తప్పులు చేస్తూ అయినా సరే చెయ్యడమే చాలా బెటర్. ఇంకొకరి దారిలో వెళ్లడం చాలా డేంజరస్.
ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న విషయాలన్నీ మన లైఫ్కి చాలా రిలేటబుల్. సో ఈ ఒక్క ప్రశ్నతో ఈ రోజుకి ముగిద్దాం. అసలు మనకు నిర్దేశించిన కర్తవ్యం ఏంటి? దాని రిజల్ట్ మీద ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా ఎలా చేయగలం? దీని గురించి ప్రశాంతంగా ఆలోచిద్దాం.